Hi guys, welcome to DVR ACADEMY. మరి ఈ వీడియోలో మనం చాలామంది ఆస్పిరెంట్స్ గ్రూప్ 2 మరియు గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్, మరి దాదాపుగా 90% ఆస్పిరెంట్స్ ఇప్పటికి కూడా ఇబ్బంది పడుతున్న సబ్జెక్ట్ వచ్చేసి ECONOMY. మరి ECONOMY అనే దాన్ని, ఈ ECONOMY అనే అంశాన్ని, ఈ సబ్జెక్టును ఏ విధంగా దాటాలి, మీరు ECONOMY చదవడంలో మీరు ఎటువంటి మిస్టేక్స్ చేస్తున్నారు, నెక్స్ట్ కొత్తగా బుక్స్ వస్తున్న నేపథ్యంలో ఏ బుక్స్, ఎటువంటి బుక్స్ అనేటివి మీకు యూజ్ అవుతాయి, అదేవిధంగా ఇప్పుడు ఈ టైంలో ఈ క్రూషియల్ పీరియడ్లో మీరు ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి, ప్రిపరేషన్లో ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి, దాంతోపాటు నెక్స్ట్ ఎకనామిక్ సర్వే, అదేవిధంగా బడ్జెట్ ఏవైతే ఉన్నాయో, అంటే Indian economic survey, Telangana socio economic survey, మరి బడ్జెట్ ఏవైతే ఉన్నాయో, ఇండియా తెలంగాణ బడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో, వీటి పాత్ర అనేది ECONOMYలో, అంటే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్లో వీటి పాత్ర ఎంత ఉంటుంది, మనం వాటిని ఎట్లా చదవాలి అనే అంశం మొత్తాన్ని కూడా దీంట్లో క్లియర్గా మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి చివరి వరకు వీడియోని చూడండి, ఖచ్చితంగా వీడియోను చివరి వరకు చూడండి. మీ యొక్క అంటే మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తా. మీకు ఒక మేలు కొలుపులాగా ఈ వీడియో అనేది ఉంటుంది. మీరు ఏం తప్పులు చేస్తున్నారు అనేది మొత్తం కూడా నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది మొత్తం కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఏ తప్పులు చేయకుండా ఎట్లా ప్రిపేర్ కావాలనేది మొత్తం కూడా చెప్తా, కాబట్టి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మన టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా 2 డేస్ ఆఫర్ ఇస్తున్నాం. ECONOMY కోర్స్ ఏదైతే ఉందో మళ్ళీ 199 రూపీస్కే అందించడం జరుగుతుంది. ఓన్లీ 199 రూపీస్కే అందించడం జరుగుతుంది. మరి ఇది మొత్తం టోటల్ అప్డేటెడ్ కోర్సు, ఏది మనకు లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటితో సహా అందించడం జరుగుతుంది. ఆల్రెడీ క్లాస్ అనేటి అప్డేట్స్ అనేటి స్టార్ట్ చేయడం జరిగింది. కొన్ని క్లాసులు ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. ఎవరైనా కావాలంటే వెళ్ళి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. DVR ACADEMY app play స్టోర్లో ఉంటుంది. DVR ACADEMY అని టైప్ చేసి వస్తుంది. అదేవిధంగా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే ECONOMY కోర్సు కావాలనుకుంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. తెలుగు మీడియంలో ఉంటుంది, ప్యూర్ తెలుగు మీడియంలో ఉంటుంది. చాలా చాలా ఈజీగా ECONOMY అనేది ఎప్పుడు మీకు అంటే ఇంతవరకు ఎక్కడ విన్నా, ఏ స్టేట్లో ఎక్కడ విన్నా మీకు అర్థమైనా అర్థం కాకపోయినా మరి మీకు కావాలంటే ఇక్కడ వచ్చి వినడానికి ప్రయత్నం చేయండి. ECONOMY నా దగ్గర అర్థం కాదనే అంశం అనేది ఉండదు. మీకు చాలా చాలా ఈజీగా అర్థమయ్యే భాషలో ఉంటుంది. మీ యొక్క మీరు అంటే మీ దగ్గర ఉండి మీతోటి మాట్లాడినట్టే చెప్పడం జరుగుతుంది. చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఈజీ వేలో ECONOMY ఒక ఆర్డర్లో టీచ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా చాలా మంచి మంచి అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు స్టేట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకున్న తర్వాతనే ఇది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే మరి ఏంటిది అందరూ ఇబ్బంది పడుతున్న టాపిక్ ఏంటిది? ECONOMY. మరి ECONOMYలో ఎటువంటి మిస్టేక్స్ చేస్తుంది మీరు?
ECONOMY లో మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అనేది మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. స్లోగానే డిస్కస్ చేద్దాం. మీకు ఒకవేళ ఫాస్ట్ అవుతుంది అనుకుంటే, అంటే స్లో అవుతుంది అనుకుంటే 1.5 లేదా 2x పెట్టుకొని చూడడానికి ప్రయత్నం చేయండి, మీకు ఈజీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మనకు ECONOMY లో మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అంటే, ఫస్ట్ మీ దగ్గర మీరు ఏం చేస్తారంటే అప్డేట్స్ వెనక వెళ్తున్నారు. అంటే అప్డేట్స్ అంటే ఏంటిది మనకు ఎకనామిక్ సర్వే కావచ్చు, సోషియో ఎకనామిక్ సర్వే కావచ్చు, అదేవిధంగా బడ్జెట్ కావచ్చు. ఫస్ట్ వీటి మీద కాన్సన్ట్రేషన్ అనేది మీది మొత్తం కూడా ఉంటుంది. మరి వీటి మీద కాన్సన్ట్రేషన్ ఉంటున్న నేపథ్యంలో మిగతా టాపిక్స్ మొత్తాన్ని కూడా వదిలేస్తుంది. మనకి ECONOMY లో ఎన్ని ఉన్నాయి? మనకు 15 చాప్టర్లు ఉన్నాయి. ఎన్ని చాప్టర్లు ఉన్నాయి? 15 చాప్టర్స్ ఉన్నాయి. మరి 15 చాప్టర్స్ ఉన్న నేపథ్యంలో మరి 15 చాప్టర్లలో మనకి ఎన్ని చాప్టర్లలో మనకు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటిది? ఎకనామిక్ సర్వే మొత్తం చదవాల్సిన అవసరం లేదు. అంటే Telangana economic socio economic survey మనకు సిలబస్ ఆధారంగా కొంతవరకు ఉన్నది కాబట్టి దాన్ని చదవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎకనామిక్ సర్వే మొత్తం చదవాల్సిన అవసరం ఉందంటే అవసరం లేదు. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటిది? సిలబస్ కంప్లీట్ చేయాలి. సిలబస్లో ఉన్న అంశాలు, మెన్షన్ చేసిన అంశాలు మొత్తం కంప్లీట్ చేయాలి. దాదాపుగా చాలామంది ఫీల్ అయ్యేది ఏంటిది? ఎకనామిక్ సర్వే నుంచి సోషియో ఎకనామిక్ సర్వే, బడ్జెట్ ఏవైతే ఉన్నాయో ఈ మూడింటి నుంచే మొత్తం 150 మార్కులు దిగుతాయి, లేకపోతే 100 మార్కులు దిగుతాయి, మిగతా అన్ని టాపిక్స్ నుంచి 50 మార్కులే దిగుతాయి అన్నట్టు చాలా ప్రచారం జరుగుతుంది బయట. అది కరెక్ట్ కాదు. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటిది? ఏ ఎగ్జామ్ రాసినా, ఏ సబ్జెక్ట్ చదివినా ఫస్ట్ చేయాల్సిన పని ఏంటిది? మనకు సిలబస్ ఏముంది, ఆ సిలబస్లో అంశాలు ఏమున్నాయి, ఏ అంశాలను అప్డేట్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకోవాల్సిన అంశాలను మాత్రమే అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ చేయాల్సిన పని ఇది. తర్వాత అంటే ఎకనామిక్ సర్వే నుంచి నేను మిగతా దాంట్లో నుంచి బిట్స్ రావని నేను చెప్పా. ఫస్ట్ ఎకనామిక్ సర్వే హైలైట్స్ చూసుకోండి, సరిపోద్ది. చూసుకొని మిగతా టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి మనకు సిలబస్ రిలేటెడ్గా ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే చదవడానికి ప్రయత్నం చేయండి. అనవసరంగా మొత్తం చదివి మీ బుర్రలు పాడు చేసుకోవద్దు. నాకు తెలిసి మిగతా టాపిక్స్ నుంచి 4 to 5 marks వస్తాయి కావచ్చు. 4 to 5 marks కోసం 500 పేజెస్ ఎకనామిక్ సర్వే ఉంటుంది. దాన్ని మొత్తం కూడా చదవాల్సిన అవసరం ఉందంటే అవసరం లేదు. కాబట్టి సిలబస్ ఆధారంగా ఏవైతే ఉంటాయో అవి చదవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే మరి బుక్స్ అప్డేట్ వస్తాయి, అప్డేట్ వచ్చినాక చదువుదామని చదవడాన్ని నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి బుక్స్ అప్డేట్ వచ్చేలోపు మీకు అంటే అప్డేట్స్ కాని టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి చదవాలి కదా. అప్డేట్ కాని టాపిక్స్ ఏముంటాయి? ఫస్ట్ మనకు 15 చాప్టర్లో చూస్తే మనకు జనాభా ఉంటుంది. జనాభా ఎక్కడ ఉంటుంది? తెలంగాణ ఉంటుంది, అదేవిధంగా ఇండియా ఉంటుంది. ఈ టాపిక్స్ మనం ఖచ్చితంగా చదవాల్సిందే. అంటే మనకు ఏం అప్డేట్ వచ్చినా ఏం వచ్చినా దీంట్లో అప్డేట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకేముంటుంది? పేదరికం, నిరుద్యోగం ఉంటుంది. పేదరికం, నిరుద్యోగం ఉంటుంది. మరి ఈ టాపిక్స్ ఏమన్నా అప్డేట్ ఉంటాయంటే ఈ టాపిక్స్ ఏం అప్డేట్ ఉంటాయి? మరి ఇవి చదవాల్సిందే. అంటే ఆల్రెడీ అప్డేట్స్ ఏవైతే చిన్న చిన్న PLFS కావచ్చు, మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా ఆల్రెడీ అప్డేట్ అయి ఉంటాయి. కాబట్టి ఇవి మనం మళ్ళీ అనవసరంగా మళ్ళీ కొత్తగా ఎకనామిక్ సర్వే వచ్చిన తర్వాతనే మారదు కదా. దీంతో పాటు ఇంకేముంటాయి మనకు? ప్రాంతీయ అసమానతలు ఉంటాయి. ప్రాంతీయ అసమానతలు, అదేవిధంగా వలసలు, పట్టణీకరణ ఉంటుంది. పట్టణీకరణ ఇది కూడా మారదుగా, ఇది మారే టాపిక్ కాదు, ఇది కూడా మనం చదవాల్సిందే. ఇప్పుడు చదవాలి అంటే వీటి మీద మీకు ఎంతవరకు గ్రిప్ వచ్చింది అనేది ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఈ టాపిక్స్ ఎంతవరకు చదివిల్లు, ఎంతవరకు మీకు గ్రిప్ ఉందనేది చూడాలి. ఈ టాపిక్ మళ్ళీ దీంతో పాటు మనం చూసినట్లయితే సోషల్ డెవలప్మెంట్లో ఉన్న కాన్సెప్ట్లు ఏంటి అవన్నీ కూడా చదవడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్లానింగ్స్ కూడా చదవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు పబ్లిక్ ఫైనాన్స్ అంటే బడ్జెట్ కూడా వచ్చింది. బడ్జెట్ ఆల్రెడీ నేను బడ్జెట్ అనేది మొత్తం చెప్పేసిన, తెలంగాణ బడ్జెట్, ఇండియన్ బడ్జెట్ చెప్పిన. అదేవిధంగా ఎకనామిక్ సర్వే ఏదైతే ఉందో దానికి సంబంధించి హైలైట్స్ మొత్తాన్ని కూడా మీకు క్లియర్గా 3 అవర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ECONOMY స్టార్ట్ చేసిన, తెలంగాణ ఫస్ట్ అంటే నేషనల్ ఇన్కమ్ ఏవైతే ఉంటాయో అవి ఎస్టిమేషన్ స్టార్ట్ చేసిన, అవి ఎస్టిమేషన్స్ అనేవి కంప్లీట్ చేసిన. తెలంగాణ జిఎస్విఏ జీవీఏ ఏదైతే ఉందో ఫస్ట్ చాప్టర్ ఏదైతే ఉందో సోషల్ ఎకనామిక్ సర్వేలో అది కంప్లీట్ చేసినాం. Next agriculture sector already start చేసినాం, వీడియోస్ అనేవి రికార్డ్ అవుతుంది, అవి మీకు చెప్పడానికి ప్రయత్నం. అట్లా మీకు ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో అవి మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఆలోపు మీరు ఏం చేయాలి, ఏవైతే అప్డేట్ ఉన్నాయో అవన్నీ కూడా చదువుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్లానింగ్స్ ఉన్నాయి, ప్లానింగ్స్తో పాటు మనకి ఇంకేముంటాయి, మనకి ఇక్కడ చూసినట్లయితే జాతీయ ఆదాయం ఉంది. జాతీయ ఆదాయం మీకు ఎంతవరకు పర్ఫెక్ట్ ఉంది, జాతీయ ఆదాయం ఉంది. అదేవిధంగా చూస్తే మనకి ఏముంది, వృద్ధి అభివృద్ధి ఉంది, వృద్ధి అభివృద్ధి ఉంది. మరి వృద్ధి అభివృద్ధి ఉంది. వీటితో పాటు మనకి ఇంకేముంది, సుస్థిర అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి. మరి సుస్థిర అభివృద్ధితో పాటు మనకి ఇంకున్న అంశాలు ఏంటి, మరి ఏపీలో తెలంగాణ ECONOMY, ఉమ్మడి ఏపీలో తెలంగాణ ECONOMY. అదేవిధంగా భూ సంస్కరణలు, భూ సంస్కరణలు ఉన్నాయి. మనకు ఈ టాపిక్స్ అనేటి మీరు ఎంతవరకు అప్డేట్ చేసుకున్నారు అనేది మీకు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకున్నారు. అప్డేట్ అంటే ఈ టాపిక్స్ మీకు ఎంతవరకు ఉంటాయి అంటే ఇప్పుడు ఈ చూడండి ఈ రెండు టాపిక్స్, అదేవిధంగా ఇదొకటి 3 4 5 6, 6తో పాటు 7 8 9 10, 10 టాపిక్స్ అనేటి మీకు పెద్దగా మార్పులు ఉండని టాపిక్స్. అంటే దీంట్లో మార్పులు ఉండేటి ఏంటి, మనకు నేషనల్ ఇన్కమ్ ఉంటుంది మార్పు. నేషనల్ ఇన్కమ్ ఒకటి మాత్రం ఎకనామిక్ సర్వే ఆధారంగా మార్చుకోవాలి, ఆల్రెడీ ఇది చెప్పేసిన మీరు. కాబట్టి ఈ 10 చాప్టర్ల మీద మీకు ఎంతవరకు కమాండ్ ఉంది, ఈ 10 చాప్టర్ల నుంచి దాదాపుగా ఎంత లేదన్నా తక్కువలో తక్కువ 80 నుంచి 90 మార్కుల సిలబస్ ఉంది మనం. అంటే దాదాపుగా మనం ప్రతి టాపిక్ 10 మార్కులు అనుకుంటే 100 అనుకుందాం. కాకపోతే మనం లీస్ట్ వేసుకున్నా కానీ ఎంత అనుకుందాం, 80 నుంచి 90 వేసుకుందాం. 80 కంటే తక్కువ రావు, మ్యాక్సిమం 100 వరకు కూడా రావచ్చు, చెప్పలేం. 80 నుంచి 90 మార్కుల సిలబస్ను మీరు ఏం చూస్తున్నారంటే దీన్ని వదిలిపెట్టి మిగతా సిలబస్ ఏదైతే ఉందో అప్డేట్స్ రానున్న అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అప్డేట్స్ వచ్చినాక చదువుదాం, అప్డేట్స్ వచ్చినాక చదువుదాం, బుక్స్ వచ్చినాక చదువుదాం అనుకుంటే ఈ టాపిక్స్ అన్నీ వెనకబడిపోతున్నాయి. మీరు ఆలోచించాల్సింది ఏంది, ఫస్ట్ ఈ టాపిక్స్లో మీరు గన్ షాట్గా ఉన్నారా లేదా అని ఆలోచించండి. ఈ టాపిక్లో ఏ బిట్ వచ్చినా చేస్తున్నా లేదా అంటే ఫర్ సపోజ్ ఒక 90 మార్కులు వచ్చినాయి అంటే దాదాపుగా 70 నుంచి 80 వరకు దీంట్లోంచి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే స్టాటిక్ మనకు ఎప్పుడు మారుతూ ఉండదు ఈ టాపిక్. కాబట్టి ఈ మారని సిలబస్ ఏదైతే ఉందో దీని మీద ఫస్ట్ మీరు కమాండ్ సాధించండి. ఫస్ట్ మీరు ఏం చేయాలి, వీటి మీద మీ యొక్క ఫోకస్ చేసి ఫస్ట్ వీటి మీద మీకు ఎంతవరకు గ్రిప్ వచ్చింది అనేది చూడాలి. అంటే నాకు ఒక స్టూడెంట్ అడిగిండు నిన్న, సార్ సోషియో ఎకనామిక్ సర్వే నుంచి 50 మార్కులు వస్తాయట కదా, 40 నుంచి 50 వస్తాయి కదా, అదే ఎకనామిక్ సర్వే నుంచి 40 నుంచి 50 వస్తాయట కదా, మొత్తం 100 వీటిలో నుంచి వస్తాయట కదా, మిగతా దాని నుంచి ఏంటి రావట అంటే మరి సిలబస్ ఎందుకు పెట్టిండు? సిలబస్ అనవసరంగా ఇక్కడ పని లేకనైతే పెట్టాడు కదా. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి, ఫస్ట్ ఈ టాపిక్స్ మీద అవగాహన కల్పించుకోండి. కల్పించుకున్న తర్వాత మన మిగిలిన టాపిక్స్ ఏంటి, మనకు వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగం ఏంటిది? వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగం ఏ వ్యవసాయ రంగం? తెలంగాణ ఉంటుంది, అదేవిధంగా ఇండియా ఉంటుంది, ఇండియా ఉంటుంది. ఈ రెండు టాపిక్స్ మనం కొద్దిగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా తెలంగాణ ఈ రెండు కూడా అప్డేట్ చేసుకోవాలి సర్వే ఆధారంగా. అదేవిధంగా ఇంకేముంటుంది మనకు? పారిశ్రామిక సేవా రంగాలు, పారిశ్రామిక సేవా రంగాలు, పారిశ్రామిక రంగాలు ఇండియా తెలంగాణ, ఇండియా తెలంగాణ. యాక్చువల్గా ఇండియా అంత ఎక్కువ ఏముండే అంటే ఇండియాలో ఎక్కువ ఉండే, తెలంగాణ మాత్రం కొంతవరకు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అంటే ఇప్పుడు మీరు అప్డేట్స్ వచ్చినాకనే వీటిని చదవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంకేముంటుంది? పబ్లిక్ ఫైనాన్స్ ఉంటుంది. పబ్లిక్ ఫైనాన్స్, పబ్లిక్ ఫైనాన్స్ ఇండియా ఉంటుంది, అదేవిధంగా తెలంగాణ ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ విధానాలు ఉంటుంది, ప్రభుత్వ విధానాలు. మరి ఫస్ట్ మీరు ఆ టాపిక్స్ చదివిన తర్వాత ఈ 5 చాప్టర్లు ఏవైతే ఉన్నాయో, నేను చెప్పిన ఈ 5 చాప్టర్లు అనుకోండి, ఈ 5 చాప్టర్లు ఏవైతే ఉన్నాయో వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ అవి చదివిన తర్వాత వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు చాలా చాలా ఈజీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు చేసే తప్పు ఏంటిది? మీరు అప్డేట్ వచ్చినాకనే చదువుతా, బుక్స్ ఏదో అప్డేట్ వచ్చినాకనే, బుక్స్ అప్డేట్ వచ్చినాకనే చదువుతా అంటే మీరు వెనక్కే పోతారు. మళ్ళీ ఇంకా చాలామంది ఏంటిది, current economy, current economy, current economy లాస్ట్లో చదువుకున్నా మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకున్నా కవర్ అవుతుంది. మేము అంటే యాక్చువల్గా మీరు ఇట్లా నా యాప్ తీసుకుంటే నా దగ్గర కోర్సులో జాయిన్ అయితే ఇవన్నీ కూడా అప్డేట్ ఆల్రెడీ చెప్తున్నా, ఆ టాపిక్స్ అన్నీ చెప్పడం జరిగింది. మీకు కావాలంటే చాలా చాలా ఈజీగా ECONOMY ఒక ఆర్డర్లో ప్రిపేర్ అయ్యే విధంగా మీకు ఉంటుంది. అంటే అట్లా మీకు చెప్పడం అనేది జరుగుతుంది కాబట్టి మీకు కావాలంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మెయిన్గా ఇక్కడ నా దగ్గర తీసుకుంటే మీకు ఉపయోగం ఏంటిదంటే మీకు నేను ఏ డౌట్ ఉన్నా పర్సనల్గా క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీతో పాటు మీ అందరితో పాటు ఎవ్రీ వీక్ నేను వాయిస్ చాట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీకు చాలా చాలా అంటే ECONOMY లో ఎటువంటి డౌట్ ఉన్నా మీకు పర్సనల్గా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. ఇటువంటి అవకాశాన్ని మీరు యూజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక మీరు చేస్తున్న పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏంటి అంటే నెక్స్ట్ బుక్స్ వస్తాయి, ఎప్పుడు అప్డేటెడ్ బుక్స్ వస్తాయి. ఇప్పుడు మీరు మీ దగ్గర ఆల్రెడీ ఒక బుక్ ఉంది అనుకుందాం, ఏదైనా మీరు ఏం చేస్తుండ్రు, ఆ బుక్కును చదువుతుండ్రు, ఆ బుక్కును చదువుతుండ్రు.
ఆ బుక్ చదువుతూ మళ్ళీ ఇంకా ఏం చేస్తున్నారు అంటే ఇంకొక బుక్ను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక బుక్ తీసుకుంటారు, ఏదో మార్కెట్లో ఒక బుక్ మీద హైప్ లేచిందని, హైప్ క్రియేట్ అయిందని ఆ బుక్ను తీసుకుంటారు. ఇట్లా 4-5 బుక్స్ తీసుకొచ్చి సెల్ఫ్లో పెట్టుకుంటారు. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మీరు ఏం చేయాలంటే ఏదైనా ఒక్కటే బుక్ కొనండి. ఆ బుక్ ఏంటిది అనేది కూడా నేను ఎవరైతే నా స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకు పర్సనల్గా నేను ఖచ్చితంగా చెప్తాను. అంటే నేను బుక్ రిలీజ్ చేయలే కాబట్టి మార్కెట్లో వచ్చిన అన్ని బుక్స్ చూసి ఎప్పుడైతే నెక్స్ట్ అప్డేట్స్ వస్తాయి మనకు, అప్డేట్స్ వచ్చిన వల్లే బుక్స్ రిలీజ్ అయిన తర్వాత నేను అన్ని బుక్స్ చూసి మీకు ఒక మంచి బుక్ను సజెస్ట్ చేస్తాను ఖచ్చితంగా. మీకు అంటే నా ఆల్రెడీ నా పీడిఎఫ్ నోట్స్ అనేది మీకు ఉంటుంది, పీడిఎఫ్ నోట్స్ అనేది సరిపోద్ది. మీకు ఒక బుక్ రిఫరెన్స్ కావాలంటారు కాబట్టి ఒక బుక్ ఏదైతే మార్కెట్లో మంచి బుక్ ఉందో ఆ బుక్ను మీకు ఖచ్చితంగా నేను సజెస్ట్ చేస్తా, మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరంగా అన్ని బుక్కులు చదివితే మీకు ఉపయోగం ఏముండదు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటిది, ప్రతి టాపిక్ను చదవడానికి ప్రయత్నం చేయాలి, చదువుతూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఆలోపు ఏదైతే స్టాటిక్ ఉన్నదో అవి మొత్తం కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ మార్పులు ఉన్నాయో అవన్నీ కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను అప్డేట్ చేసి పెట్టిన. ఈ 10 చాప్టర్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి అప్డేట్స్ తోటి కూడిన క్లాస్ అనేవి మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. మిగతా అన్ని కూడా నేను అప్డేట్ చేస్తూ ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కావాలంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎవరిని నమ్మినా ఒక్కరినే నమ్మండి. ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు విన్నా ఏమి విన్నా కానీ ఒక్కరినే నమ్మండి, ఒక్కరినే ఫాలో కండి. ఒక్కరిని నమ్మితేనే మీ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. మరి వాళ్ళు ఫేమస్ అని యూట్యూబ్లో ఫేమస్ అయింది కాబట్టి ఇక్కడ వింటా అని అవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఒకరిని నమ్మి మీ డిసిషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you. మరి మీ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా అంటే కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా కానీ దాంట్లో భాగంగా అంటే యాప్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి అడగచ్చు. నేను డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఇప్పటికైనా వీడియోకు లైక్ కొట్టండి. Okay, thank you.